ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉందని ఇంటెలిజెన్స్ డీజీపీ గారు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదికను అయితే సమర్పించారు. ఆ నివేదికలో మావోయిస్టులు, టెర్రరిస్టులు లేదా అసాంఘిక శక్తుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉందని పొందుపరిచారు. అయితే ఇమీడియట్గా రెస్పాండ్ అయిన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి కోసం రెండు ప్రత్యేక హెలికాప్టర్లను అయితే రెడీ చేస్తుంది. వైజాగ్ అండ్ విజయవాడలో అందుబాటులో ఉండేలాగా ఈ హెలికాప్టర్స్ని అయితే రెడీ చేస్తున్నారు. అండ్ సెక్యూరిటీని కూడా టైట్ చేయబోతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి ప్రయత్నాలు కొన్ని జరిగాయి. వైజాగ్ ఎయిర్పోర్ట్లోనే కోడికత్తి ఉదంతం అయితే మనందరికీ పరిచయమే. అలాగే ఆయన ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత కూడా పలుమార్లు హెలికాప్టర్లు మోరాయించడం అయితే మనం న్యూస్లో చూస్తున్నాం. ఇలాంటి ఇన్సిడెంట్స్ అయితే చాలా ఆందోళనలు కలిగిస్తాయి. ఒక మహానేత జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఎంతోమంది వృద్ధులకి పెన్షన్లు అవన్నీ కూడా పెంచి ఎంతోమందికి ఈరోజు పథకాలతో ప్రజలకు బాగా చేరువయ్యి ఆయనకున్న మాస్ ఇమేజ్ని అంతకు మించి డబల్ ఇవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అవి గిట్టని కొన్ని అసాంఘిక శక్తుల వల్ల కూడా ఇలాంటి ప్రమాదాలు పొంచి ఉంటాయి. ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి సెక్యూరిటీ మీద అత్యంత ప్రత్యేక శ్రద్ధ అయితే చేపట్టాలి. ఆల్రెడీ మన రాష్ట్రం ఒక అత్యంత ముఖ్యమైన ముఖ్యమంత్రి గారిని కోల్పోయింది హెలికాప్టర్ క్రాష్లో స్వర్గీయ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని. ఇలాంటి ఎన్ని రిపోర్ట్స్ వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజలతో ఉన్న కనెక్షన్ని ఆయన అయితే కోల్పోలేరు. ప్రజలకి ఇంకా దగ్గర అవుతూనే ఉంటారు. అయితే రాష్ట్రంలో ఉన్న ప్రతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అయితే ప్రత్యేక శ్రద్ధలు తీసుకుంటుంది. అత్యంత పటిష్టమైన సెక్యూరిటీని అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటి నుంచి అయితే కల్పించబోతుంది. అత్యంత ముఖ్యమైన పల్నాడు సిద్ధం సభకు ముందు ఇలాంటి ఒక నివేదిక బయటకు రావడం అనేది సంచలనం కలిగించే విషయం. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత పటిష్టమైన సెక్యూరిటీని అయితే కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ నివేదికల ఆధారంగా ఆయనకున్న సెక్యూరిటీని డబల్ చేసి ఆయనైతే కాపాడుకోవాల్సిన అవసరం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ భవిష్యత్తుకు అయితే ఖచ్చితంగా ఉంది.